అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఒక చల్లని రాత్రి 10వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? నాలుగో నెల రాగానే తనకు సహాయంగా ఉండటానికి తమ్ముణ్ణొచ్చి తమ ఇంట్లో ఉండమంది నిర్మల. ఆరో నెల రాగానే తల్లిని కూడా రమ్మంది. నిర్మలకు నెలలు నిండుతున్నాయి. సుబ్బారావు చాలా సంతోషంగా ఉన్నాడు. శివరాం ఉత్తరం రాశాడు సుబ్బారావుకి. My dear Subbu, వచ్చే నెల మద్రాసులో అంతర్జాతీయ న్యూరో సర్జన్స్ సమావేశం జరుగుతోంది. అమెరికా, ఇంగ్లాండ్, రష్యా మొదలైన అన్ని దేశాల నుంచి ప్రఖ్యాత న్యూరో సర్జన్లు వస్తారు. నీ కాళ్ల విషయం వాళ్ళు ఏమైనా చేయగలరేమో కనుక్కోకూడదా? నన్ను రమ్మంటే వచ్చి ఆ సర్జన్లతో మాట్లాడతాను. వాళ్ళలో ఇద్దరు నా పై ఆఫీసర్కు బాగా తెలుసు. ఆయన దగ్గర నుంచి ఉత్తరం తీసుకుని వస్తాను. మీ ఆవిడికి విషయం చెప్పి జవాబు రాయి. Sivaram. Thank you, thank you very much. ఈ పేజీ అంతా నీకు thanks రాయాలనుంది. నాకు హోప్ ఇస్తున్నావు, అంతకన్నా ఏం కావాలి? నువ్వు రా, వచ్చి నేను నడిచేటట్టు చెయ్యి. ఎంతో ఆశతో సుబ్బారావు. నాకు కాళ్ళు వస్తే మనం ఆల్ ఇండియా టూర్ వెళ్దాం నిర్మల. ఇప్పుడు వీల్లేదు. ఎందుకని? కాన్పు అవ్వాలి, తర్వాత పసిపాప. అవును కదూ, పోనీ 6 నెలల తర్వాత వెళ్దాం. ఇక కాళ్ళు వస్తే నాకు మళ్ళీ ఉద్యోగం ఇస్తారా? ఎందుకు ఇవ్వరు? ఆ కంపెనీలో ఉద్యోగం ఇవ్వకపోయినా ఇంకో కంపెనీ వాళ్ళు కళ్ళకద్దుకుని తీసుకుంటారు. సేల్స్ ప్రమోషన్లో నాకెంతో అనుభవం ఉంది. ఇక కాళ్ళు రాని ఏం చేస్తాను? ఏం చేస్తావేమిటి? రాని చెప్తాను. అరే ఇప్పుడు చెప్పరాదు. చెప్పటం ఎలా? చూపిస్తాను. ఆమె పెదవి కొరికాడు. ఛ, నీ అల్లరి చేష్టలు నువ్వును. ఇక న్యూరో సర్జన్ సమావేశం ప్రారంభమైంది. శివరాం వస్తున్నానని ఉత్తరం రాశాడు. పొద్దునంతా ఎదురు చూశాడు సుబ్బారావు అతని కోసం. మధ్యాహ్నం అయినా రాలేదు. సుబ్బారావుకి సహనం పోయింది. ఎందుకు రాలేదో ఎక్స్ప్రెస్ టెలిగ్రామీ చెప్పాడు నిర్మలకి. సాయంకాలం వస్తాడేమో చూద్దాం, రాకపోతే రేపు ట్రంక్ కాల్ చేస్తాను. ఆయన రాకపోతే నేనే వెళ్ళి ఆ సర్జన్లను కలుసుకుంటాను, ధైర్యం చెప్పింది నిర్మల. రాత్రి 8 గంటలకు వచ్చాడు శివరాం. పొద్దున్నే వస్తావనుకున్నాను అన్నాడు సుబ్బారావు. పొద్దున్నే వచ్చాను. సర్జన్ని చూడటానికి కాన్ఫరెన్స్ హాల్కి వెళ్ళాను. పొద్దున్నుంచి పడిగాపులు పడున్నాను, ఇప్పుడే పనయింది. కలుసుకున్నావా? ఏమన్నారు? ఆత్రంగా అడిగాడు సుబ్బారావు. ఇవాళ రేపు కాన్ఫరెన్స్లో బిజీగా ఉంటారట, ఎల్లుండి వస్తామన్నారు. నిజంగానా వస్తామన్నారా? ఎల్లుండి ఎప్పుడు వస్తారు? రేపు సాయంకాలం వస్తే ఎల్లుండి ఎప్పుడొచ్చేది చెప్తానన్నారు. ముందు ఒప్పుకోలేదు. కాన్ఫరెన్స్కి వచ్చామని రోగులు చూడటానికి రాలేదని అన్నారు. మా బాస్కి ట్రంక్ కాల్ చేసి ఫోన్లో వాళ్ళతో మాట్లాడమన్నాను. అతి కష్టం మీద ఒప్పుకున్నారు. Thank you, thank you. ఇంతకన్నా ఏమన్నా?
అప్పుడే ఇంత ఎక్సైట్ అవ్వకు, వాళ్ళు వచ్చి ఏం చెప్తారో చూడండి అన్నాడు శివరాం. సుబ్బారావు అతని తండ్రికి తల్లికి ఉత్తరం రాశాడు. ఉత్తరం అందిన మర్నాడు వాళ్ళు మెయిల్లో దిగారు. మధ్యాహ్నం 12 గంటలకు ముగ్గురు సర్జన్లు వచ్చారు సుబ్బారావుని పరీక్ష చేయటానికి. నిర్మల, శివరాం, నిర్మల తండ్రి తల్లి, సుబ్బారావు తల్లి తండ్రి డాక్టర్లు ఏం చెప్తారా అని ఆదుర్దాగా కాచుకొని కూర్చున్నారు. సుబ్బారావుని పరీక్ష చేసి గంట తర్వాత సర్జన్లు బయటకు వచ్చారు. ఆపరేషన్ చేస్తే కాళ్ళు వచ్చే అవకాశం ఉంది. స్పెయిన్ ఇంబరీలో నరాలు దెబ్బతినలేదని మా అభిప్రాయం. ఎక్కడో బ్లాక్ ఏర్పడింది, అది తీసేస్తే కాళ్ళు రావచ్చు అన్నాడు ఒక సర్జన్. అందరూ నిశ్శబ్దంగా వింటున్నారు. కానీ ప్రమాదం ఉంది. ఆపరేషన్ జయప్రదం అయితే కాళ్ళు వస్తాయి, లేకపోతే పేషెంట్ ఆపరేషన్ టేబుల్ మీద పోయే ప్రమాదం ఉంది. ఎక్స్క్యూజ్ మీ డాక్టర్, నేను చిన్నపిల్లాన్ని కాను, నాకు చెప్పకూడదా అరిచాడు సుబ్బారావు లోపల నుంచి. ఇక ముగ్గురు సర్జన్లు లోపలికెళ్ళి సుబ్బారావుకి చెప్పారు. ప్రమాదం ఎంత? సగానికి సగం చెప్పాడు ఓ సర్జన్. డాక్టర్స్, ప్రమాదం ఉంటే ఉంది, ఆ రిస్క్ తీసుకోవడానికి నేను తయారుగా ఉన్నాను, ఇంకెవరిని సంప్రదించిన అవసరం లేదు అన్నాడు సుబ్బారావు. సాయంకాలం మీరు రండి, మాకు కావాల్సిన ఆపరేషన్ థియేటర్ ఎక్విప్మెంట్ ఏ హాస్పిటల్లో ఉందో కనుక్కుంటాం అని శివరాంకి చెప్పి డాక్టర్కి వెళ్ళిపోయారు. ఇక బావా అంది నిర్మల. ఏమిటి నిర్మల? ఈ ఆపరేషన్ నేను ఒప్పుకోను, వీల్లేదు, కాళ్ళు లేకపోతే పోని, ఆ ప్రమాదం వద్దు. నిర్మల, నీకంత స్వార్థమా అన్నాడు సుబ్బారావు. వద్దోయ్, కాళ్ళు లేకపోయినా నువ్వు బతికుంటే చాలు మా అందరికీ. నీకేమైనా అయితే అందరి గుండెలు పగిలిపోతాయి. మీరందరూ వివేకం ఉన్నవాళ్ళు, కాస్త ఆలోచించండి. ఇప్పుడు కాకపోతే ఇంకా కొన్నాళ్ళకి నేను మీరు అందరం పోయేవాళ్ళమే కదా. అందుకని నిర్మల అడ్డొచ్చింది. నన్ను చెప్పని, ఈ అవకాశం వదులుకుంటే మళ్ళీ రాదు. ఈ జీవితం ఇంతే, కాళ్ళు లేకుండా జీవితం అంతా గడపవలసిందే. మాట్లాడుతూ తింటూ నేను పక్క మీద ఉంటే మీరు తృప్తి పడచ్చు, కానీ నాకు అలా బతికుండాలని ఉందేమో ఆలోచించారా? నా మనస్థితి మీరు ఊహించలేరు. ఇప్పుడు కలిగిన ఈ అవకాశం ఒక స్పోర్టింగ్ ఛాన్స్గా తీసుకుందాం. పోతే పోతాను, బతికితే సంతోషంగా బతుకుతాను అన్నాడు Subbarao. Yes, Subbu is correct. ఆపరేషన్లో ఉన్న ప్రమాదం తెలిసి అతను ఒప్పుకుంటున్నప్పుడు ఈ అవకాశం పోగొట్టుకోమనటం న్యాయం కాదు. అతని తల్లిదండ్రులు కానీ భార్య కానీ అడ్డు చెప్పకూడదని అంటాను అన్నాడు శివరాం. మిస్టర్ శివరాం అరిచింది నిర్మల. క్షమించండి అమ్మా, నా అభిప్రాయం చెప్పాను. 2 గంటల సేపు అందరూ ఆ విషయమే చర్చించారు. నిర్మల, సుబ్బారావు తల్లి ఏడుస్తున్నారు. వాళ్ళిద్దరినీ తప్ప మిగతా వాళ్ళందరినీ ఒప్పించాడు సుబ్బారావు. అమ్మా నిర్మల, మీ దుఃఖం నాకు అర్థమైంది. మీరు ఆడవాళ్ళు, పుట్టించేవాళ్ళు, అందుకే చావంటే మీకు అంత భయం. నేను చావనర్రా, ఏడుపు మాని సరదాగా ఉండండి అన్నాడు సుబ్బారావు.
ఆ రాత్రి పడుకున్న తర్వాత నిర్మల భర్తను ఎంతో వేడుకుంది. బావా, ఈ మొండితనం మానవు, నా కోసమైనా మానవు. నీకేమైనా అయితే నేను ఇంకో నెల రోజుల్లో పుట్టబోయే పాపాయి ఏమవుతావో ఆలోచించావా? ఏడ్చింది. సుబ్బారావు ఆమె తల నిమురుతూ, నిర్మల, సుమతి విషయం చెప్పావు, జ్ఞాపకం ఉందా? ఈవేళ నీకు సావిత్రి విషయం జ్ఞాపకం చేస్తాను విను. సావిత్రిలా నీ ప్రేమ, నీ ప్రేమలో ఉన్న బలం, దీక్ష, ఔన్నత్యం యమదేవుణ్ణి కూడా ఆశ్చర్యపరుస్తాయి. భగవంతుడు ప్రేమస్వరూపుడు అంటారు కదా, ఆ భగవంతుడు నీ ప్రేమకు సంతోషించి యముణ్ణి నా దగ్గరికి రాకుండా చేస్తాడు. నీ ప్రేమలో నీకు నమ్మకం ఉంటే నాకేం కాదన్న ధైర్యంతో ఉండు అన్నాడు. నిర్మల ఏడుపు మానలేదు. రాత్రంతా ఏడుస్తూనే ఉంది. మర్నాడు పొద్దున్న వచ్చి శివరాం వచ్చి ఒక ప్రైవేట్ నర్సింగ్ హోంలో ఏర్పాటు చేశానని, సాయంకాలం ఆపరేషన్ చేస్తారని, ఇంకో గంటలో అంబులెన్స్ వస్తుందని, ఆసుపత్రికి వెళ్ళాలని చెప్పాడు. ఇక సుబ్బారావుని నర్సింగ్ హోంలో చేర్పించారు. నర్సింగ్ హోమ్ డాక్టర్లు, నర్సులు వచ్చి బ్లడ్ ప్రెషరు, టెంపరేచర్ చూసుకుని రాసుకుని వెళ్ళారు. నేను వెళ్ళొస్తాను బావా అని నిర్మల లేచింది. ఎక్కడికి? అలా తిరిగి వస్తాను. సాయంత్రం 5 గంటలకు ఆపరేషన్, ఆలోగా వస్తావా అడిగాడు సుబ్బారావు. తల ఊపింది నిర్మల. జవాబు చెప్పలేదు. చెప్పే స్థితిలో లేదు. కంఠం పూడుకుపోయింది. మాట్లాడటానికి ప్రయత్నిస్తే ఏడుపు వస్తుందని తెలుసు. రుమాలు నోటికి అడ్డం పెట్టుకుని వీధిలోకి వెళ్ళింది. ఖాళీగా వస్తున్న ట్యాక్సీ ఎక్కి తను చదువుకున్న కాలేజీకి వెళ్ళింది. నిర్మల, చాలా రోజులైంది కదూ నువ్వు ఇటొచ్చి, మొదటి కాన్పా? ఎవరో చెప్పారు మీ ఆయనకి యాక్సిడెంట్లో కాళ్ళు పోయాయని. సో సారీ అంది నిర్మల క్లాస్మేట్ సుగుణ. ఇప్పుడు అదే కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్. తన గుండెలో భారం, తన మనసులో ఆవేదన దాచుకుని పైకి నవ్వుతూ మాట్లాడింది నిర్మల. నా క్లాస్ ఉంది, గంటలో వస్తాను, ఇక్కడే ల్యాబ్లో కూర్చో అంది సుగుణ. కాసేపు కూర్చుంది. సుగుణ తిరిగి రాకముందే అక్కడి నుంచి బయలుదేరింది. బయలుదేరే ముందు మందుల అల్మరా దగ్గరికి వెళ్ళి దేనికోసమో వెతికి తీసుకుంది. వచ్చావా? రావేమో, ఆపరేషన్ ముందు కనిపించవేమో అని భయపడ్డాను నిర్మల అంటూ సుబ్బారావు ఆమె చేయి తన చేతిలోకి తీసుకున్నాడు. నిర్మల ఆసుపత్రికి రాగానే ఏమీ మాట్లాడకుండా అతని పక్కన కూర్చుంది. ఆమెను మౌనంగా చూస్తున్నాడు సుబ్బారావు. 4 గంటలకు ముగ్గురు న్యూరో సర్జన్లు వచ్చారు నర్సింగ్ హోమ్కి. 4:30కి సుబ్బారావుని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళటానికి స్ట్రెచర్ తీసుకొచ్చారు నర్సులు. స్ట్రెచర్ వెనకే అందరూ వెళ్తున్నారు. అతని చేయిలో చేయి వేసుకుని స్ట్రెచర్ పక్కనే నడుస్తోంది నిర్మల. థియేటర్ తలుపు దగ్గరకు వచ్చాక క్షణావగమని చెప్పాడు సుబ్బారావు. స్ట్రెచర్ ఉన్న ట్రాలీని ఆపారు నర్సులు. నిర్మల, ఆపరేషన్ అయిపోయి నాకు స్పృహ రాగానే నాకు నువ్వు మూడివ్వాలి అన్నాడు సుబ్బారావు. నిర్మల మాట్లాడలేదు. ఆమె పెదిమలు వణుకుతున్నాయి. ఏమిటో తెలుసా? 2 ముద్దులు, ఒక సిగరెట్టు. ఈ ప్యాకెట్టు అగ్గిపెట్టె బ్యాగులో పెట్టుకో, నాకు తెలివి రాగానే ఇవ్వాలి అని జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ అగ్గిపెట్టె తీసి నిర్మలకిచ్చాడు. తర్వాత అప్పుడు 2 వద్దులే, ఒకటి ఇప్పుడే ఇయ్యి అన్నాడు. నిర్మల చటుక్కున వంగి అతన్ని ముద్దు పెట్టుకుంది. స్ట్రెచర్ థియేటర్లోకి వెళ్ళిపోయింది.
నువ్వు వెళ్ళి కింద గదిలో కూర్చో చెప్పాడు విశ్వనాథం కూతుర్ని. తల విదిలించింది నిర్మల. శివరాం నర్సుని పిలుచుకుని వచ్చాడు. నర్సు ఇంజెక్షన్ ఇవ్వబోతూ ఉంటే ఎందుకు అడిగింది నిర్మల. ట్రాంక్విలైజర్, నిద్ర వస్తుంది, టెన్షన్ తగ్గుతుంది చెప్పింది నర్సు. అవసరం లేదు అని గోడ కానుకుని నిలబడే ఉంది నిర్మల. కూర్చో అన్నాడు సుబ్బారావు తండ్రి. కూర్చోలేను మామయ్య అంటూ ఏడ్చేసింది. అంతవరకు మనోబలంతో అణుచుకున్నటువంటి దుఃఖం కట్టలు తెంచుకుని పొంగి పొంగి వచ్చింది. అందరి కళ్ళల్లో నీళ్లు నిండాయి నిర్మల దుఃఖం చూడగానే. ఇక 8:30కి డాక్టర్లు బయటకు వచ్చారు. వాళ్ళని అడిగే ధైర్యం లేదు నిర్మలకి. ఏం చెప్తారో అని మొహాలు చూసింది. దిగులుగా లేరు. శివరాం, సుబ్బారావు తండ్రి, నిర్మల తండ్రి డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు. ఏదో చెప్పారు డాక్టర్లు. నిర్మల, ఆపరేషన్ సక్సెస్ఫుల్ అరిచాడు శివరాం. ప్రమాదం లేదు, నడుస్తాడు, ఇంకా ఆదుర్దా పడాల్సిన అవసరం లేదు. 10 గంటలకో 11 గంటలకో స్పృహ వస్తుందట. అందరూ ఒకేసారి మాట్లాడుతున్నారు. స్పృహ లేని సుబ్బారావును చూసి అందరూ నిశ్శబ్దంగా నిలుచున్నారు. శివరాం వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వచ్చి ప్రమాదమేం లేదు, చూడటానికి రేపు పొద్దున రమ్మన్నారు అని చెప్పాడు. అందరూ కాఫీ హోటల్కి బయలుదేరారు. నిర్మల మాత్రం ఆ గదిలోంచి కదలనుంది. 11 గంటల ప్రాంతాల్లో సుబ్బారావు కళ్ళు తెరిచాడు. నిర్మల అతని తల దగ్గరికి వెళ్ళి నిలబడింది. అతను చిన్నగా నవ్వి, చెప్పలేదు నేను బతుకుతానని, నీ ప్రేమ నన్ను కాపాడుతుందని అన్నాడు. నిర్మల కళ్ళల్లో నీళ్లు నిండాయి సంతోషంతో. ఏవి నాకిస్తానన్నవి అడిగాడు సుబ్బారావు. వంగి ముద్దు పెట్టుకుంది. సిగరెట్. అమ్మో, ఇప్పుడు సిగరెట్ ఏమిటి? మరి ప్రామిస్ చేశావు అంటూ ఆమె చేతిలోని బ్యాగు లాక్కున్నాడు. బావా వద్దు, ఇప్పుడు సిగరెట్ తాక్కూడదు. అతను బ్యాగు తెరిచి సిగరెట్ ప్యాకెట్ బయటికి తీశాడు. అగ్గిపెట్టె ఊడిపోయి పుల్లలన్నీ బ్యాగులో పడ్డాయి. అగ్గిపుల్ల అగ్గిపెట్టె తీసుకోవడానికి బ్యాగులో చేపెట్టాడు. వేళ్లకేదో తగిలింది. బయటికి తీశాడు. అదొక చిన్న సీసా. దాన్ని బ్యాగులో పెట్టేసి బ్యాగు లాతే అంటూ బ్యాగు లాక్కుపోయింది. చెయ్యి దూరంగా లాక్కుని సీసా మీద రాసింది చదివాడు. సైనైడ్ ఆఫ్ పొటాషియం అనుంది. ఎక్కడిది ఇది నీకు? నిర్మల మాట్లాడలేదు. నేను చచ్చిపోయినా నువ్వు నన్ను వదిలిపెట్టేదానివి కావన్నమాట. ఇది తాగి నా వెనకే పైలోకానికి రావాలనుకున్నావా? నిర్మల నవ్వుతోంది. ఇప్పుడు ఇక అవసరం లేదుగా, దీన్ని డ్రైనేజీలో పారేసిరా. నిర్మల బయలుదేరింది. నిర్మల, నేను అడిగితే ఇచ్చావు గాని నీ అంతట నువ్వు ఇవ్వలేదు. వెనక్కి తిరిగి అతన్ని గట్టిగా ముద్దు పెట్టుకుని గదిలోంచి వెళ్ళిపోయింది నిర్మల. అదండి మరి ఈ సీరియల్ ఇంతటితో సమాప్తం.
యాక్చువల్గా వాళ్ళిద్దరి మధ్య అంతో ఎంతో అనుమానం ఉన్నా, అంటే అతను ఎక్కువ అనుమానపడుతూ ఉండేవాడు బేసిక్గా, కానీ అంత అనుమానం ఉన్నా వారిద్దరి మధ్య బాండింగ్ కూడా అంతే పరిధిలో ఉంది. అదొక గొప్ప విశేషం. ఎందుకంటే సహజంగా అనుమానం ఉందనుకోండి భర్తకి భార్య మీద, వాళ్ళిద్దరి మధ్య అంతగా పొసగదు. ఎప్పుడూ ఏదో ఒకటి మాట మాట్లాడుకోవటం, తిట్టుకోవటం, లేకపోతే అనుమానపడటం, ఏది ఆడెవడు ఈడెవడు అని అనటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి చేయి చేసుకోవటం కూడా జరుగుతుందేమో మేబీ. అయితే ఇక్కడ మాత్రం వాళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎంతగా అనుమానపడ్డా కానీ ఇద్దరికీ చాలా ప్రేమ ఉందనేది మాత్రం మనకు అర్థమవుతుంది. అతి ప్రేమ కూడా ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితులకి ఇది దారితీస్తుందేమో అనిపిస్తుంది ఆ స్టోరీ వింటుంటే. కానీ ఒక అద్భుతమైన కథ నిజంగా, నో డౌట్. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడే భర్తకు భార్య తోడు, భార్యకు భర్త తోడు కావాల్సి వస్తుంది, 100% కావాల్సి వస్తుంది. అప్పుడు ఎన్ని బాధలున్నా ఎన్ని సమస్యలున్నా వాళ్ళిద్దరి మధ్యలో మాట్లాడుకోవటం లేకపోయినా సరే కలిసిపోతారు. అలాంటి సిట్యుయేషన్స్ ఉన్నాయి ఈ కథలో. ఆ భర్త ఎన్నో అనుమానాలు పడ్డాడు ఆ భార్య గురించి, కానీ చివరికి చాలా సంతృప్తిగా జీవితాన్ని కొనసాగించడానికి ఇంకా బ్రతికే ఉన్నాడు. అదే ఆమె యొక్క మాంగళ్య బలం. Thank you, thank you very much. ధన్యవాదాలు. కాకపోతే ఇంత చక్కటి ఫ్యామిలీ స్టోరీ, కానీ ఎందుకో ఇది కూడా మీకు ఎక్కలేదు. ఇంకా నేను ఏం చదవాలో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలా రకాలుగా పరీక్షలు, అంటే చాలా రకాల నవలలు చదివాను నేను ఇప్పటికీ. మీకు ఉండే ఉంటాయి, 3000 వీడియోలు ఉన్నాయి, దాంట్లో 3000 స్టోరీస్ ఉన్నాయి నా ఛానల్లో. అవన్నీ ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి మరి బ్రతిమలాడి కొంతమందిని రచయితలను అడిగి తీసుకొచ్చి చదువుతున్నాం. కానీ ఎందుకో నేను మీకు కనెక్ట్ అవ్వలేకపోతున్నాను, అదే నాకు బాధగా ఉంది. ఎందుకంటే నేను చదవటంలో నాకు ఒకటి రెండు మిస్టేక్స్ అవుతూ ఉంటాయేమో, నేను కాదంటలేదులే, కానీ కాకపోతే నేను అన్ని కథలు చదివినా కూడా ఎందుకో నాకు నా ఛానల్ ముందుకు వెళ్ళట్లేదు అనేది మాత్రం నాకు ఒక బాధ ఉండిపోయింది. నేను ఒక పక్కన కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ ఒక పక్కన ఇది చదువుతున్నాను. అంత time, at least 16 hours I'm trying for these two, కానీ పూర్తిగా సక్సెస్ అవ్వలేకపోతున్నాను. కొందరు బాబాయ్ అంటున్నారు, కొందరు నాన్న అంటున్నారు, కొంతమంది తాత అంటున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇంత బంధాలు పెనవేసుకున్నప్పుడు నా ఛానల్ పైకి రావాలి కదా, ఎక్కడా రావట్లా. నేను మీ కుటుంబంలో సభ్యుణ్ణి, మీ అందరి కుటుంబంలో ఎవరెవరైతే నా కథలు వింటున్నారో వాళ్ళందరి కుటుంబాల్లో నేను ఒక సభ్యుణ్ణి. ఎందుకంటే నా వాయిస్ మీ ఇంట్లో వస్తూ ఉంటుంది, నేను మీ ఇంటి మెంబర్నే. కానీ ఎందుకో నాకు నన్ను మీరు సభ్యుడిగా గుర్తించట్లేదేమో అనిపిస్తుంది. నేను మీ మనిషిని అనుకున్నప్పుడు మాత్రం మీ కుటుంబంలో సభ్యుణ్ణి అనుకుని నా కథల్ని వినటానికి ప్రయత్నించండి. ఈ కడు బీదవాణ్ణి మీరు అనుగ్రహించండి. Thank you. ఆగ్రహించమాకండి.